ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి గ్రామదేవతగా కొలువై ప్రజలను కాపాడే తల్లులకు చేసే జాతర, ఊరువాడ ఏకమై చేసే పండుగ. పసుపు బండారితో, పసరు వేపల సువాసనతో, బెల్లం శాఖ, కళ్ళు శాఖలతో అమ్మకు పెట్టే భోజనం. దశాబ్దాల చరిత్ర కలిగిన బోనాల జాతర తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలలో భాగమైంది. ప్రకృతికి, ప్రజల జీవన విధానానికి ప్రత్యేకంగా నిలిచిపోయినటువంటి ఈ బోనాల పండుగను వర్ధన్నపేట మండలం ఉడుతగూడెం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. మహిళలందరూ డప్పు చప్పుళ్లతో గ్రామ దేవతకు బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గ్రామ ప్రజలందరినీ చల్లగా చూడాలని గ్రామ దేవతకి తమ మొక్కులు చెల్లించుకున్నట్లు గ్రామ ప్రజలు చెబుతున్నారు.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకుమలు చేసెను గానం, బిల్లెం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్.
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్.
ఆ కనకదుర్గమ్మ కట్టమైసమ్మ లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకెల్లమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలమ్మై సాచి గుమగుమ గుమగుమ ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ. నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున
దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలు కొండలో తొలి బోనం నీకమ్మ, గుగిలమ్మై సాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి, సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ.
ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం. ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకుమలు చేసెను గానం. ఇల్లెం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యో
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనకదుర్గమ్మ కట్టమైసమ్మ లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకెల్లమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలమ్మై సాచి గుమగుమ గుమగుమ ఊరువాడ ఊదు బత్తి పొగలోయం.